హాయ్ అండి, ఈ వీడియోలో మంచి టేస్టీగా mutton curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే స్పెషల్గా మా ఇంట్లో ఇడ్లీ, దోశ, పూరి లాంటివి చేసినప్పుడు చేసుకుంటాం అనమాట. మంచి థిక్ గ్రేవీతో, అంటే కాస్త మనం ఇడ్లీలోకి తినే విధంగా చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే 1 కేజీ మటన్ తీసుకోవాలన్నమాట. మటన్ని మీకు కావాల్సినంత సైజులోకి ముక్కలుగా కొట్టించి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, 2 టేబుల్ స్పూన్లంత కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసి ఇవి మొత్తం ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనము ఒక 5 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసి ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలు మునిగేలాగా వాటర్ యాడ్ చేసేసుకుని మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్ పైన ఒక 6 నుంచి 7 విజిల్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత సోంపు ప్లస్ గసగసాలని కలిపి యాడ్ చేసుకోండి. అలాగే 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ పైన మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోండి. మనకు మంచి సువాసన వెలువడడం స్టార్ట్ అయిపోయి కొంచెం చిటపటలాడతాయి కదా, ఆ స్టేజ్లో వీటిని తీసేసుకొని మొత్తం చల్లారడానికి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 3-4 యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని వెంటనే వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయకుండా ఫస్ట్ నార్మల్గా గ్రైండ్ చేసుకుని దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 6 నుంచి 7 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ అయితే ఓపెన్ చేసేసుకోవచ్చండి. వెంటనే ఓపెన్ చేయకుండా కాస్త ప్రెషర్ అంతా రెడ్యూస్ అయిన తర్వాత ఓపెన్ చేసి ఒకసారి కలిపి ఈ మొత్తాన్ని గ్రేవీతో సహా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ఒక 4 నుంచి 4.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని వాటితో పాటే ఒక పావు టీ స్పూన్ అంత సోంపు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక లవంగాలు 2, అలాగే ఒక ఇలాచీ, 2 చిన్న బిర్యానీ ఆకులు యాడ్ చేసేసుకుని బాగా చిటపటలాడి ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లంతా దంచిన అల్లం వెల్లుల్లి, కచ్చా పచ్చాగానే దంచాలి, మెత్తగా మాత్రం దంచకండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లోనే పచ్చివాసన మొత్తం పోయి కాస్త లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసి టొమాటోల పైన ఉన్న చర్మం సపరేట్ అయిపోయి మెత్తగా గుజ్జులాగా ఫ్రై అయిపోవాలండి.
అంతవరకు దీన్ని మనం వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మాత్రమే ఇందులోకి ముందుగా మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ ఎంతలా ఫ్రై అవ్వాలంటే ఆయిల్ సపరేట్ అయిపోయి ఈ విధంగా రంగు మారిపోవాలి, అంతవరకు వేగనిస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని మనకున్న వాటర్ లిక్విడ్ ఉంటుంది కదా, మొత్తం కలిపి యాడ్ చేసేసుకొని మసాలా బాగా మిక్స్ అయ్యే విధంగా కింద నుంచి పైకి చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. నేను ఇంట్లో గ్రైండ్ చేసుకున్న గరం మసాలానే యాడ్ చేస్తున్నాను, మీరు ప్యాకెట్లోది కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి ఈ స్టేజ్లో మీకు ఎక్కువగా వాటర్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని కలిపేసుకోండి. లేదంటే చక్కగా దీన్నే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బాగా కొంచెం సెమీ థిక్ గ్రేవీ లాగా దీన్ని మనం కలుపుకోవాలి. ఫైనల్గా మరి కాస్త కొత్తిమీర యాడ్ చేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. అంతే అనమాట, టేస్టీ టేస్టీగా మనం mutton curry, మటన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది మెయిన్గా అయితే ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే ఇడ్లీ, దోశ, పూరి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా తినేయడానికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి, నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.